ప్రభు యొక్క పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు మనం ఒక చాలా ముఖ్యమైన, గంభీరమైన ఆధ్యాత్మిక సత్యాన్ని తెలుసుకోబోతున్నాం. ఇది మనందరి కాలానికి సంబంధించిన ఒక తీవ్రమైన హెచ్చరిక, సిద్ధపడమని దేవుడిచ్చే ఒక పిలుపు. ఈరోజు మనం మాట్లాడుకోబోయే అంశానికి పునాది ఈ వచనమే. చూడండి, అపోస్తలుడైన యోహాను ఎంత స్పష్టంగా చెప్తున్నాడో. చిన్నపిల్లలారా, ఇది కడవలి గడియ. ఇక్కడ మనం గమనించాల్సిన విషయమేంటంటే, ఇది భవిష్యత్తులో ఎప్పుడో రాబోయే కాలం గురించి కాదు కాదు మనం ఇప్పటికే ఆ కాలంలోనే ఉన్నామని, ఆ కడవరి గడియలోనే జీవిస్తున్నామని వాక్యం మనల్ని హెచ్చరిస్తోంది. ఈ మాటల్లో ఉన్న తీవ్రతను మనం గ్రహించాలి. సరే, ఈరోజు మన చర్చలో ఏ ఏ విషయాలు చూడబోతున్నామో ఒక్కసారి క్లుప్తంగా చూద్దాం. మొదట కడవరి కాలం అంటే ఏంటో చూద్దాం. ఆ తర్వాత క్రీస్తు రాకడలో ఉన్న మూడు దశల గురించి, క్రీస్తు విరోధి చేసే మోసం గురించి మాట్లాడుకుందాం. ఇంకా ఒక కఠినమైన సత్యం, అంటే చాలామంది ఎందుకు వెనుకబడిపోతారో తెలుసుకుందాం. మరి ఎన్నుకోబడాలంటే ఆ ఇరుకైన మార్గమేంటి? చివరగా ప్రార్థనకు దేవుడిచ్చిన పిలుపుతో ముగిద్దాం. సరే, మొదటి అంశం, కడవరి కాలమంటే ఏమిటి? ఈ మాట వినగానే చాలామంది ఏమనుకుంటారంటే, ప్రపంచమంతమయ్యే ముందు వచ్చే కొన్ని సంవత్సరాలు లేదా రోజులు అనుకుంటారు. కాని బైబిల్ చెప్పేది అది కాదు. అసలు విషయమేంటంటే, మనం ఇప్పటికే ఆ కాలంలోనే ఉన్నాం. ఈ టైంలైన్ని చూస్తే మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఈ కడవరి కాలం ఎప్పుడు మొదలైంది? ఎప్పుడో భవిష్యత్తులో కాదు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలోకి మొట్టమొదటిసారి వచ్చినప్పుడే ఇది మొదలైంది. ఒకటవ పేతురు మొదటి అధ్యాయం ఇరవయో వచనం ఇదే చెప్తోంది. ఆయన ఈ కడవరి కాలములయందు మన నిమిత్తము ప్రత్యక్షపరచబడ్డాడు అని. మరిదెప్పుడు ముగుస్తుంది? క్రీస్తు రెండవసారి, అంటే చివరిసారిగా ఈ లోకానికి వచ్చినప్పుడు ఈ కాలం ముగుస్తుంది. అంటే దీనర్థమేంటి? మనం గడిచిన రెండు వేల సంవత్సరాలుగా ఈ కడవరి కాలంలోనే జీవిస్తున్నాం. రైట్? కడవరి కాలం క్రీస్తు రాకడతో ముగుస్తుందని మనం చూశాం. అయితే ఇక్కడే చాలామందికి ఒక అపోహ ఉంటుంది. ఆయన రాకడ అంటే ఏదో ఒక్కసారిగా జరిగిపోయే సంఘటన అనుకుంటారు. కానీ వాక్యం ప్రకారం అది నిజం కాదు. ఆయన రెండవ రాకడలో స్పష్టంగా మూడు దశలున్నాయి. ఇది అర్థం చేసుకోవడం చాలా చాలా ముఖ్యం. మరి ఆ రాకడ ఎలా ఉంటుంది? ఆ దశలు ఏంటి? అసలు ఏం జరగబోతోంది? ఈ ప్రశ్నలకు సమాధానం తెలుసుకుంటేనే కదా మనం సరిగ్గా సిద్ధపడగలం. అందుకే ఇప్పుడు ఆ మూడు దశల గురించి వివరంగా చూద్దాం. ఇక్కడ చూడండి, ఆ మూడు దశలు ఇవే. మొదటిది రహస్య రాకడ. దీన్నే మనం rapture అంటాం. ఈ సమయంలో సిద్ధపడిన పరిశుద్ధులు, అంటే సంఘం, రహస్యంగా ఆకాశంలోకి ఎత్తబడతారు. రెండో దశ, ఇది శ్రమల కాలం మధ్యలో జరుగుతుంది, సుమారు మూడున్నర సంవత్సరాల తర్వాత. ఆ సమయంలో క్రీస్తు కోసం ప్రాణాలిచ్చిన హతసాక్షులను ఆయన చేర్చుకుంటారు. ప్రకటన గ్రంథం పద్నాలుగవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో దీని గురించి మనం చదవచ్చు. ఇక మూడవ చివరి దశలో ఏడేళ్ల శ్రమల కాలం ముగింపులో క్రీస్తు తాను ఎత్తుకుని వెళ్లిన సంఘంతో కలిసి ఈ భూమి మీదకు వస్తారు. జెకర్యా గ్రంథం పద్నాలుగవ అధ్యాయం నాలుగు మరియు ఐదో వచనాలు చెబుతున్నట్టుగా ఆయన వచ్చి క్రీస్తు విరోధిని ఓడించి తన రాజ్యాన్ని స్థాపిస్తారు. ఈ క్రమాన్ని మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. సంఘం ఎత్తబడిన తర్వాతేమవుతుంది? అప్పుడు భూమిమీద ఒక భయంకరమైన ఏడేళ్ల కాలం మొదలవుతుంది. దాన్నే మనం శ్రమల కాలం, అ గ్రేట్ ట్రిబ్యులేషన్ అంటాం. ఆ సమయంలో ఈ ప్రపంచాన్ని పరిపాలించేది క్రీస్తు విరోధి. అతని పాలన మొత్తం మోసం, క్రూరత్వం, భయంకరమైన హింసతో నిండి ఉంటుంది. ప్రకటన గ్రంథం పదమూడవ అధ్యాయం చూస్తే ఆ కాలంలో ఒక అపవిత్ర త్రిత్వం ప్రజల నుండి ఆరాధనను డిమాండ్ చేస్తుంది. అవి ఏవంటే, మొదటది ఘటసర్పము, అంటే అపవాది అయిన సాతాను. రెండవది క్రూరమృగము, అతడే క్రీస్తు విరోధి. ఇక మూడవది అన్నింటికన్నా భయంకరమైనది, ఆ క్రూరమృగం యొక్క ప్రతిమ. ఇదేదో మామూలు విగ్రహం అనుకోవద్దు, దానికి మాట్లాడే శక్తి ఇవ్వబడుతుంది. అంతేకాదు, తనను పూజించని వాళ్ళందరినీ చంపే అధికారం కూడా దానికుంటుంది. ఊహించుకోండి, అదొక రోబోలాంటిది. ఆ రోజుల్లో ఈ మూడింటినీ ఆరాధించడానికి ఎవరైతే ఒప్పుకోరో వాళ్లకు కనీసం తిండి నీళ్లు కూడా దొరకవు. వాళ్ళు దారుణంగా హింసించబడి చివరికి చంపబడతారు. సరే, ఇప్పటి వరకు మనం రాబోయే సంఘటనల గురించి చూశాం. కాని ఇప్పుడు ఈ సందేశంలోనే అత్యంత కఠినమైన, మనల్ని మనం ప్రశ్నించుకునేలా చేసే ఒక భాగానికొచ్చాం. ఆ చేదు నిజమేంటంటే, విశ్వాసులమని చెప్పుకునే ప్రతి ఒక్కరూ రాకడలో ఎత్తబడరు. చాలా చాలామంది వెనుకబడిపోతారు. ఇది ఎవరో చెప్తున్నమాట కాదు, సాక్షాత్తు యేసుప్రభువారే హెచ్చరించిన మాట. యేసుప్రభు మాటలను జాగ్రత్తగా గమనించండి. ఆయన కొంతమంది వెనుకబడిపోతారు అనలేదు. ఆయన వాడిన పదం అనేకులు. అనేకులు అంటే అర్థమేంటి? మెజారిటీ, ఒక పెద్ద గుంపు. ఆలోచించండి, ఇది ఎంత భయంకరమైన హెచ్చరిక. ఇది ప్రభు నోటి నుండి వచ్చిన మాట. దీన్ని మనం తేలిగ్గా తీసుకోకూడదు. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో ప్రభువు చెప్పిన మాటలు వింటే మన గుండెలు జలదరిస్తాయి. ఆయన ఎవరితో ఈ మాట అంటున్నారో తెలుసా? ప్రభువూ ప్రభువూ, నీ నామంలో ప్రవచించలేదా? నీ నామంలో దయ్యాలను వెళ్ళగొట్టలేదా? నీ నామంలో ఎన్నో అద్భుతాలు చెయ్యలేదా అని అడిగిన వాళ్లతో. అలాంటి వారితో ఆయన ఏమంటున్నారంటే, నేను మిమ్మును ఎన్నడునూ ఎరుగను, అక్రమము చెయ్యువారలారా నా యొద్ద నుండి పొండి అని. చూడండి, వాళ్ళు బయటికి చాలా భక్తిపరుల్లా కనిపించారు, గొప్ప పనులు చేశారు. కాని దేవుని దృష్టిలో అవన్నీ అక్రమమే. ఎందుకంటే అవి దేవుని చిత్తం ప్రకారం జరగలేదు. అందుకే బైబిల్ పిలువబడిన వారికి, ఎన్నుకోబడిన వారికి మధ్య స్పష్టమైన తేడా చూపిస్తోంది. ప్రభు ఏమన్నారు? పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారో కొందరే. సువార్త విన్న ప్రతి ఒక్కరూ పిలువబడిన వాళ్లే. కాని ఎవరైతే తండ్రి చిత్తాన్ని చేస్తారో వాళ్లు మాత్రమే ఎన్నుకోబడినవారు. మనం యేసునామంలో ఎన్ని గొప్ప పనులు చేసినా సరే, అవి దేవుని చిత్తానికి అనుగుణంగా లేకపోతే మనం ఎన్నుకోబడిన వారి జాబితాలో ఉండలేం.
ఇవన్నీ విన్న తర్వాత మనలో ఒక ప్రశ్న ఖచ్చితంగా వస్తుంది. అయ్యో, మరి నేను ఆ ఎన్నుకోబడిన వారిలో ఒకరిగా ఉండాలంటే ఏం చెయ్యాలి? ఆ మార్గమేంటి? అవును, ఆ మార్గముంది. అది ఇరుకైన మార్గం. ఆ మార్గంలో నడవడానికి కావలసిన అర్హతలేంటో ఇప్పుడు చూద్దాం. ఒక చిన్న ఉదాహరణ ఆలోచించండి. ఈ రోజుల్లో డాక్టర్ అవ్వాలంటే నీట్ లాంటి పరీక్ష పాసవ్వడానికి పిల్లలు ఎంత కష్టపడుతున్నారో. రాత్రి పగళ్ళు తేడా లేకుండా తిండి నిద్ర మానేసి చదువుతారు కదా. ఒక తాత్కాలికమైన లోక సంబంధమైన చదువు కోసమే అంత కష్టం, అంత త్యాగం అవసరమైతే, మరి నిత్యత్వానికి సంబంధించిన విషయం, క్రీస్తుతో కూడా సింహాసనం మీద కూర్చుని యుగయుగాలు ఏలే భాగ్యం కోసం మనం ఎంత ఎక్కువ ప్రయాసపడాలి, ఎంత ఎక్కువ త్యాగం చేయాలి. యేసువాడిన ఆ పదం అక్రమము చేయువారలారా అంటే ఎవరు? వీళ్లు లోకస్తులో, అవిశ్వాసులో కాదు. వాళ్ళు ప్రభువు నామములో సేవ చేస్తున్నామని చెప్పుకున్నవాళ్లే. కాని సమస్యేంటంటే వాళ్ల సేవ దేవుని చిత్తం ప్రకారం జరగలేదు. అది వాళ్ల సొంత ఇష్టం ప్రకారం జరిగింది. గుర్తుపెట్టుకోండి, దేవుని సంపూర్ణ చిత్తానికి వ్యతిరేకంగా చేసే ఏ ఆత్మీయ కార్యమైనా సరే అది అక్రమమే, పాపమే. మరి ఆ ఎన్నుకోబడిన వారిలో ఉండటానికి కావలసిన అర్హతలు ఏంటి? కొన్ని ముఖ్యమైనవి చూద్దాం. మొట్టమొదటిది, తండ్రి చిత్తాన్ని నెరవేర్చటం. రెండవది, రెండో యోహాను తొమ్మిదవ వచనంలో చెప్పినట్లు క్రీస్తు యొక్క నిజమైన బోధలో నిలిచి ఉండటం. మూడవది, క్రీస్తులో ఉన్న నాలుగు సంపూర్ణతలను సాధించటం. నాలుగవది, వీటన్నింటికీ మూలమైనది ఎడతెగని ప్రార్థనా జీవితం. లూకాసువార్త పద్దెనిమిదవ అధ్యాయం ఏడవ వచనం గుర్తుందా? దేవుడు తాను ఏర్పర్చుకునిన వారు దివారాత్రులు తనను గూర్చి మొరపెట్టుకొనుచుండగా వారికి న్యాయము తీర్చడా? ఆ ప్రార్థనే మనకు బలాన్నిస్తుంది. ఆ ప్రార్థనే మనల్ని సిద్ధపరుస్తుంది. మనమిప్పుడు ముగింపుకు వస్తున్నాం. ఇన్ని విషయాలు మనం చర్చించుకున్నాక మొత్తం సందేశం యొక్క సారాంశం ఒక్కటే మాటలో చెప్పాలంటే అది ప్రార్థన. ఇది మనం చేసే పనుల్లో ఒకటి కాదు, కాదు, ఇది మన ఆత్మీయ జీవితానికి ఊపిరిలాంటిది. మనల్ని సిద్ధంగా ఉంచే ఆ తాళంచెవి ప్రార్థనే. గొప్ప భక్తుడైన అపోస్తలుడైన పౌలునే చూడండి. ఆయన క్రీస్తు కోసం ఎంత సేవ చేశాడు, ఎన్ని శ్రమలు పడ్డాడు. అయినా సరే, ఓ నేను పరలోకానికి వెళ్ళిపోతాను, నాకు అర్హత ఉంది అని ఆయన ఎప్పుడూ అనుకోలేదు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదకొండవ వచనంలో ఆయన ఏమంటున్నాడో తెలుసా? అంతరంగము చేతనైనను మృతులలో నుండి నాకు పునరుత్థానము కలుగవలనని. చూసరా ఆ తపన, ఆ పట్టుదల? మన వైఖరి కూడా అలానే ఉండాలి, నిర్లక్ష్యంగా కాదు, పౌలులాంటి పట్టుదలతో ఉండాలి. కాబట్టి చివరిగా మన ముందున్న ప్రశ్న ఇదే: ఆయన వచ్చే ఆ క్షణంలో మనం సిద్ధంగా ఉంటామా? మన ప్రభు నుండి శబాష్, నమ్మకమైన మంచి దాసుడా అనే ఆ మధురమైన పిలుపును వింటామా? లేక అక్రమము చేయువారలారా, నేను మిమ్మును ఎరుగను అనే ఆ భయంకరమైన మాట వినాల్సి వస్తుందా? ఈ ప్రశ్న మనందర్నీ ఒక లోతైన ఆత్మపరిశీలనకు నడిపించాలి.
ఇలాంటి మరిన్ని ఆత్మీయ సత్యాలు తెలుసుకోవడానికి, ఈ ఆధ్యాత్మిక ప్రయాణంలో మాతో కలిసి ముందుకు సాగడానికి మా ఛానల్ను అనుసరించండి. ప్రభు మీ అందర్నీ దీవించునుగాక.